ఈ వీడియో
స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
ఆ?
రమ్య అండి.
నీవు?
మాది తుని.
ఒకసారి ఆగు. నువ్వు ఉండు.
నువ్వు అమ్మాయి చేపట్టుకుంటా.
నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నావు? పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు నేను?
ఎవరు?
నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
ఎక్కడ?
మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
కౌన్సిలర్ నేను. పాడు చేస్తాం మేము.
నువ్వు పట్టుకో, నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయి బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు.
అమ్మాయి చేపట్టుకోవట్లేదు.
ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జి, నువ్వు బయట రా బుజ్జి చెప్పు. తుని ఏ ఊరు? తుని
ఎర్రపేట. మాది ఎర్రపేట ఎస్ వాళ్ళు.
ఏంటి బుజ్జి?
ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటే
చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఆ? మొన్న వచ్చాడు ఇటు సైడు.
ఇక్కడ అమ్మ వచ్చిందా?
ఒకసారి ఆగు. మొన్న మీరు రాలేదు ఇక్కడికి?
వచ్చా.
చూశారు కదా, తునిలో 2వ వార్డుకు సంబంధించినటువంటి వ్యక్తి అతను. అంతేకాదండోయ్, ఈ కామ పిశాచి గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి ఒక చిన్న బిడ్డని అంతవరకు దగ్గర దగ్గరగా 2 కిలోమీటర్ల దూరం దాటేసి ఎందుకు తీసుకెళ్లినట్టు కూడా ఈ కామ పిశాచి, ఈ ఇడియట్ చెప్పాలి. ఎందుకనంటే మళ్ళీ వాడికి వాడు సమర్థించుకోవడం ఒకటి. మనవరాలు లాంటి వయసున్నటువంటి ఆడబిడ్డ మీద ఏం నీ కామ కోరికలు, కామ పిశాచాలు ఉంటాయిరా మీకు? నాకు అర్థం కాదు. మీలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద నిలబెట్టి కాల్చేయాలి. మళ్ళీ సమర్థింపకూడదు. నేను ఒక సీనియర్ నాయకుడిని, సీనియర్ వ్యక్తిని అని చెప్పేసి చెప్పుకుంటున్నాడు. ఈయన గారు టీడీపీలో చాలా రాజకీయ ప్రబుద్ధుడంట, సీనియర్ నాయకుడంట. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇప్పటికి 2 స్టేషన్లు మార్చారు ఈ బాబు గారిని కాపాడడానికి. ఏం న్యాయం అండి? ఎక్కడ న్యాయం ఉంది? ఇట్లాంటి వెధవల్ని రోడ్డు మీద ఈడ్చి కుక్కను కొట్టినట్టు కొట్టాలి. ఆయన కుక్క పేరు కూడా ఎత్తకూడదు, ఎందుకంటే కుక్క చాలా విశ్వాసంతో ఉంటది. ఇలాంటి వెధవలు తాతయ్య, బాబాయి, మామయ్య అని చెప్పుకొని, దయించి తల్లిదండ్రులు కూడా జాగ్రత్త పడండి అమ్మా. ఇట్లాంటి వెధవలతో పంపించడాలు అయినా అసలు ఆ స్కూల్ యాజమాన్యం ఎట్లా పంపించారో ఏంటో అంటే చెప్పుంటాడు నేను టీడీపీ కౌన్సిలర్ని అది ఇది అని చెప్పుకొని. సో ఇట్లాంటి ఇడియట్స్ ని మాత్రం వదిలే ప్రసక్తి లేదు. పాపం చాలా ప్రయత్నిస్తున్నట్టున్నారు ఈయన గారిని కాపాడడానికి. అమ్మా అనిత గారు, మన పక్క నియోజకవర్గమే కదా, కాస్త చూడండి ఏంటిదో పని. మా తప్పించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారంట. అండ్ మీతో ఉన్న ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి కాబట్టి కాస్త మీరు అలర్ట్ అయ్యి ఆ బిడ్డకు న్యాయం చేయండి, వాడికి శిక్ష పడేలాగా చెయ్యండి. ఎట్టి పరిస్థితుల్లో వాడు తప్పించుకుంటే మాత్రం డెఫినెట్ గా దీన్ని ముందుకు తీసుకెళ్తాం, అందులో 1% కూడా డౌట్ లేదు.